Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
Breaking news, AP liquor scam కేసులో జరిగిన ఒక కీలక పరిణామానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ ఒకటి మనకు అందుతోంది. ఇప్పటికే ఎంపీ మిథున్ రెడ్డి సహా 12 మందిని అరెస్ట్ చేసింది సిట్. విచారణ జరుపుతున్న విషయం తెలిసిందే. అయితే తాజాగా శర్వాణి డిస్టిలరీస్ డైరెక్టర్ చంద్రారెడ్డికి ఈడీ నోటీసులు జారీ చేసింది. ఈ నెల 28వ తేదీన ఈడీ ఎదుట విచారణకు హాజరు కావాలని ఆదేశించింది. లిక్కర్ స్కామ్ కేసులో పీఎంఎల్ఏ చట్టం కింద ఇప్పటికే కేసు నమోదు చేసింది ఈడీ. లిక్కర్ స్కామ్ లో కొల్లగొట్టిన డబ్బుతో విదేశాల్లో పెట్టుబడులు పెట్టారని ఆరోపణలు ఉన్నాయి. 2019-2024 మధ్య శర్వాణి అల్కాబ్రూ ప్రైవేట్ లిమిటెడ్ ఏపీఎస్బీసీఎల్ కు మద్యం సరఫరా చేసిందని, 894 కోట్ల రూపాయల టర్నోవర్ సాధించిందని సిట్ మొన్నే మధ్య తన ఛార్జ్షీట్లో తెలిపింది. Andhra Gold whisky, Old Admiral brandy, Aristocrat premium whisky బ్రాండ్ల పేరుతో మద్యం ఉత్పత్తి చేసిందని సిట్ తెలిపింది. ఈ సంస్థ మద్యం సిండికేట్ కు 133 కోట్ల రూపాయల ముడుపులు ఇచ్చిందని సిట్ ఆరోపించింది. ఈ నేపథ్యంలో శర్వాణి సంస్థ డైరెక్టర్ చంద్రారెడ్డి ఈడీ నోటీసులు తీసుకున్నారు.